నమస్తే, welcome to AP scoop news. దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి సందర్భంగా ఏలూరు జిల్లా నూజివీడు వైయస్సార్ పటానికి మాజీ ఎమ్మెల్యే మేకా ప్రతాప్ అప్పారావు పూలమాల వేసి నివాళులర్పించారు. నూజివీడు చిన్న గాంధీ బొమ్మ సెంటర్లో వైఎస్ఆర్ వర్ధంతి కార్యక్రమానికి వైసీపీ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మేకా ప్రతాప్ అప్పారావు మాట్లాడుతూ వైసీపీ కార్యకర్తలను ఎంత బయటపెట్టినా, ఎన్ని కేసులు పెట్టినా బలంగానే ఉన్నారని, టీడీపీ బెదిరింపులకు భయపడటం లేదని అన్నారు. మళ్లీ ఎన్నికల్లో వైసీపీ పార్టీ ఘన విజయం సాధించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారని జోస్యం చెప్పారు.
వాళ్ళకేం ఇంట్రెస్ట్ లేదు కూడా చెప్తాడు. ట్రిపుల్ IT ఎవరికి వచ్చారంటే చిన్నపిల్లలు కూడా చెప్తాడు. ఎందుకు చెప్తున్నామంటే ఈ విధంగానే అంటే తిట్టుకుంటూ పోతుంటే కనీసం ఈ రోజుల్లో ఏంటంటే వాటిని పెట్టాలి అని చెప్పేసి ఉద్దేశం కూడా మన తెలుగుదేశం నాయకులకి లేదని నేను చాలా బాధపడుతున్నాను, విచారపడుతున్నాను అని చెప్పేసి చెప్తున్నాను. అయినా సరే కష్టపడతాం, దాన్ని మళ్ళీ తీసుకొస్తాం. ఎవడేం అడ్డంకులు వచ్చినా మళ్ళీ ఖచ్చితంగానే ఏంటంటే తీసుకొచ్చి మళ్ళీ తప్పకుండానే ఏంటంటే మరి కేంద్రీయ విద్యాలయాన్ని స్థాపిస్తామని చెప్పేసి నేను మీ అందరికీ చెప్తున్నాను. చూడండి, ఇక్కడ రిఫ్యూజ్ అయింది, మాకు బీఎస్సీ నర్సింగ్ కావాలి, మా హాస్పిటల్గా కెపాసిటీ ఉంది అని చెప్పి చెప్పిన దాని మీద ఇవాళ బీఎస్సీ నర్సింగ్ లాంటివి కూడా సంస్థలు మనకి ఇవ్వడం జరిగింది. అనేక విద్యా సంస్థలను నూజివీడు తీసుకోవడం జరిగింది. పార్టీ పవర్లో ఉన్నా పవర్లో లేకపోయినా సరే ఎవరో దాక్కునే పరిస్థితి మాలో లేదు అని చెప్పేసి నేను మీ అందరూ కూడా సభాముఖంగా తెలియజేస్తాను. ఆయన స్ఫూర్తిగా తీసుకున్నాం. ఆయన స్ఫూర్తిగా తీసుకుని ప్రతి వ్యక్తి కూడా పవర్లో ఉన్నా లేకపోయినా సరే ఏదన్నా కష్ట సుఖాలు
జై జగన్, జై జై జగన్, జై జగన్, జై జై జగన్. వర్ధిల్లాలి ప్రతాప్ నాయుడు నాయకత్వం, వర్ధిల్లాలి ప్రతాప్ నాయుడు నాయకత్వం, వర్ధిల్లాలి సంటి నాయుడు నాయకత్వం, వర్ధిల్లాలి సంటి నాయుడు నాయకత్వం.
మరి ఆయన ఏంటంటే ఎన్నో చేసినటువంటి ఘనత ఆయనకే దక్కుతుంది అని చెప్పేసి నేను మీ అందరికీ కూడా చెప్తున్నాను. మరి ఇవాళ మీరందరితో కాలనీ పెడతాం జరిగింది. ఆ రోజుల్లో వెళ్ళి అక్కడ తిరుగుతుంటే అడవిలాగా ఉండి పాములు వస్తుంటే అందరూ అన్నారు, తెలుగుదేశం వాళ్ళు నవ్వారు, ఇదేం కాలనీ అండి, ఇక్కడ కాలనీ పెడుతున్నారండి అని చెప్పి. అది ఒకటే కాదు, ఎన్నో చేసాం, ఎన్నో చేసాం, ఒకటి కాదు. బిఎస్సీ నర్సింగ్ పోతే ఒకసారి రిఫ్యూజ్ అయితే ఎవరో రాజశేఖర రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు. ఇవాళ మీరందరూ కూడా గమనించండి, రాబోయే రోజుల్లో కూడా మనందరం కూడా ఇదే విధంగా ఉండి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని రెండోసారి మళ్ళీ ముఖ్యమంత్రిగా చేయాలి.
రెండోసారి మళ్ళీ ముఖ్యమంత్రిగా మనం చేయాలి, రెండోసారి ఆయన ముఖ్యమంత్రిగా మనం అందరం కూడా చూడాలని చెప్పేసి నేను మీ అందరినీ కూడా మరి చెబుతూ, ఇవాళ మరి మన ఎంపీటీసీ కొత్తగూడెం రాజా గారు ఆయన ఏంటంటే హార్ట్ అటాక్తో గారు మీ అందరికీ మళ్ళీ ఒకసారి తెలియజేస్తాం. అదేవిధంగా అనేక కార్యక్రమాలు ఇవాళ ఏంటంటే నిర్వహిస్తున్నాం. ఇవాళ ఆయన కుమారుడుగా ఇవాళ ఏంటంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి సీఎం అవడం జరిగింది. సీఎం అయ్యి ఈ ప్రాంతానికి ఎంతో చేయడం జరిగింది. రాజశేఖర రెడ్డి గారు చెప్పినవి చేయాలంటే ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, ఐదు కాదు, అన్నీ కూడా ఆయనే చేశాడు అని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను. ఎస్సీ స్కూల్ని ఎవరు పెట్టారండి? ఎంఆర్ఆర్ కాలనీ పక్కన ఎస్సీ స్కూల్ని కూడా శంకుస్థాపన చేసింది. తీసుకొస్తుంటే ఆ రోజున ఏంటంటే కోర్టుకి వెళ్ళి స్టే ఇచ్చాడు ఒకటి. అయినా సరే ఆ స్కూల్ని పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా ఆయన కుమారుడు మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రాంతాన్ని ఎంతో అభివృద్ధి తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఒక పెద్ద హాస్పిటల్ చేయడం జరిగింది. కేంద్రీయ విద్యాలయం.